హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి class 9 అనమాట. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, ఇలాగ ఫ్లాట్ 2 కట్ బ్యాంగిల్కి థ్రెడ్డింగ్ చేసి పెట్టుకోమని. సో చూడండి, థ్రెడ్డింగ్ అయితే ఎంత నీట్గా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. సో అందరూ కూడా ఇలాగే థ్రెడ్డింగ్ అయితే చేయండి. ఇవాళ వచ్చేసి డిజైన్ వచ్చేసి ఇలాగ బటర్ఫ్లై డిజైన్ 2 కట్ అని ఉంటుంది అనమాట మీకు ఇచ్చిన కిట్లో. సో అది తీసుకోండి. దాంట్లో మీకు ఏమేమి ఇచ్చాము అంటే, సో నేను చూపిస్తాను. ఇలాగా డ్రాప్ షేప్ ఇచ్చామండి మ్యాట్. ఇప్పుడు వచ్చేసి 6K I shape glass ఇచ్చామన్నమాట. ఇలా 4x4 colour ఇచ్చామన్నమాట గ్లాస్. నెక్స్ట్ వచ్చేసి బాల్ చైన్ ఇచ్చామండి 1 మీటర్. సో ఇవి ఇచ్చామన్నమాట ఈ కిట్లో. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. సింపుల్ అండ్ బాగుండిద్ది అనమాట ఈ డిజైన్. చాలా సింపుల్గా లుకింగ్ వైజ్ చాలా అయితే బాగుండిద్ది. సో ఫస్ట్ వచ్చేసి 6K I shape తీసుకోండి. నెక్స్ట్ ఈ డ్రాప్ షేప్ తీసుకోండి, మీకు ఇచ్చిన డ్రాప్ షేప్. నెక్స్ట్ వచ్చేసి 4x4 తీసుకోండి ఒక కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలా స్టిక్ చేసుకోవాలో నేను చూపిస్తాను డిజైన్ని. సో జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఇలాగ గ్లూ అయితే అప్లై చేసుకోండి, ఫ్యాబ్రిక్ గ్లూ. నెక్స్ట్ వచ్చేసి ఈ 6K I shape కుందని ఉంది కదా, సో దీన్ని అయితే ఇలా స్టిక్ చేసుకోండి. బ్యాంగిల్కి ఎడ్జ్లో కనిపిస్తుంది కదా, ఇట్లా అయితే స్టిక్ చేసుకోండి. స్టిక్ చేసుకున్న తర్వాత ఇట్లా 2 సైడ్స్ ఇలా గమ్ అయితే అప్లై చేసుకోండి. ఇలా డ్రాప్ షేప్ మ్యాట్ కుందన్స్ని అయితే ఇట్లా పెట్టుకోండి. సో చూసారు కదండి. దీని తర్వాత ఈ డ్రాప్స్ మధ్యలో ఇలా మళ్ళీ గ్లూ అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత స్క్వేర్ గ్లాస్ కుందని తీసుకొచ్చి ఇట్లా పెట్టుకోండి డైమండ్ షేప్లో. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ రిపీట్ అండి, మనకి చూడండి ఇట్లా గ్లూ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత డ్రాప్ మ్యాట్ కుందన్స్ని అయితే మళ్ళీ ఇలా స్టిక్ చేసుకోండి. మళ్ళీ ఇలా పెట్టి 6K I shape kundan అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ డ్రాప్స్ని పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఎక్కడా కూడా మనకి పక్కకు పోకూడదండి, కుందన్స్ కరెక్ట్ షేప్లో అయితే రావాలి. సో ఇట్లాగా ఇప్పుడు నేను ఇట్లా పెట్టాను కదా, సో ఇట్లాగా మనం బ్యాంగిల్ మొత్తం కూడా ఫినిష్ చేసేసుకోవాలన్నమాట. సో ఒకసారి వీడియో మొత్తం క్లియర్గా చూసి మీరైతే ప్రాక్టీస్ చేయండి. నేనైతే ఇప్పుడు బ్యాంగిల్ మొత్తం పెట్టేసి టోటల్ లుక్ చూపిస్తాను మీకు.
సో చూసారు కదండి, బ్యాంగిల్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకొక విషయం అండి, ఈ I shape అనేది మనకి ఎడ్జ్, ఈ బ్యాంగిల్కి ఎడ్జ్కి అయితే పెట్టుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ బాల్ చైన్ స్టిక్ చేయాలి కాబట్టి ప్లేస్ ఉండాలన్నమాట. సో ఎడ్జ్కి అయితే పెట్టుకోండి. అండ్ మీకు ఇంకొక విషయం చెప్తానండి, ఒక దగ్గర మనం I shape పెడితే దాన్ని నెక్స్ట్ స్క్వేర్ పెట్టాలన్నమాట, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బాల్ చైన్ అండి. ఈ బాల్ చైన్ ఎలాగనేది నేను చెప్తాను ఫస్ట్ మీకు. ఇట్లా బాల్ చైన్ తీసుకొని కరెక్ట్గా 3 బాల్స్ లెక్కేసుకోండి. కరెక్ట్గా 3 బాల్స్ లెక్కేసుకొని కటింగ్ అయితే చేసుకోండి. సో చూసారు కదా, ఇట్లాగా ఇలాగా మీరైతే ఇటు మనకి ఒక్క బటర్ఫ్లైకి వచ్చి 2 పెట్టాలన్నమాట. సో అట్లాగా మీరు ఫ్లవర్స్ని కౌంట్ చేసుకొని మీకు ఎన్ని బటర్ఫ్లైస్ వస్తే అన్ని డబల్స్, ఇప్పుడు నాకు ఒక 10 వచ్చినాయి అనుకోండి, ఇలాంటివి 20 కట్ చేసుకోవాలి. అలాగా కౌంట్ చేసుకొని కట్ చేసుకోండి. నేనైతే ముందే కట్ చేసి పెట్టాను. సో స్టిక్ చేసుకోవడం ఎలాగా అనేది చూపిస్తాను మీకు. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ కింద దాకా I shape అంటించేసాం కదా ఆల్రెడీ. సో ఇక్కడ గ్యాప్ ఉన్న దగ్గర ఇలాగ గ్లూ అయితే అప్లై చేసుకోండి. ఇలా గ్లూ అప్లై చేసుకొని దీన్ని తీసుకొని ఇట్లాగా ఒక సైడ్కి పెట్టండి. పెట్టిన తర్వాత సెకండ్ సైడ్కి మళ్ళీ ఈ బాల్ చైన్నే పెట్టండి. సో చూసారు కదండి ఇట్లాగా. సో నెక్స్ట్ మళ్ళీ చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇలా ఫస్ట్ అయితే గ్లూ అప్లై చేసుకోండి. గ్లూ అప్లై చేసిన తర్వాత ఒక సైడ్కి ఇట్లా పెట్టుకోండి, సెకండ్ సైడ్కి కూడా అలాగే పెట్టండి. సో ఇప్పుడు ఈ బాల్ చైన్ వచ్చేసి ఎక్కడ పెట్టాలి అంటే ఓన్లీ మనం ఎక్కడైతే I shape పెట్టామో అక్కడే పెట్టండి. ఈ స్క్వేర్ ఉన్న ప్లేస్లో పెట్టద్దు, ఓన్లీ I shape ఉన్న చోట పెట్టండి. నేనైతే బ్యాంగిల్ మొత్తం పెట్టేసి మీకు చూపిస్తాను. సో చూసారు కదండి, నేనైతే ఇలాగ బాల్ చైన్ పెట్టేశాను అనమాట. నేను ఆల్రెడీ ముందే ఒక బ్యాంగిల్ అయితే ప్రిపేర్ చేసి పెట్టానండి. సో చూడండి, ఇలాగ 2 bangles ని కూడా నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. సో ఇట్లా పెట్టి చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. సో చూసారు కదా, సింపుల్గా బ్యూటిఫుల్గా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయండి. అంతే సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో నెక్స్ట్ క్లాస్కి వచ్చేసరికి ఫ్లాట్ 2 కట్ bangles అయితే తీసుకోండి. తీసుకొని ఇలాగా స్క్వేర్ కుందన్ 2 కట్ అని వస్తుంది. సో దాంట్లో మీకు స్క్వేర్లో ఉన్న కలర్ థ్రెడ్ ఉంటే అది చుట్టుకోండి, లేకపోతే గోల్డ్ ర్యాప్ చేసి పెట్టుకోండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.